హాయ్ అండి, welcome our YouTube channel Ravivarma Nellore plots. ఈరోజైతే మీకు ఒక కొత్త ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. అది ఎక్కడ ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నందువల్ల మేము పెట్టే ప్రతి ప్రాపర్టీ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా ఉంటే మా ఛానల్ ద్వారా ఫ్రీగా ప్రమోట్ చేసుకోవచ్చండి. మీ ప్రాపర్టీ ఎక్కడైనా ఉండి కొనాలన్నా అమ్మాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఆర్కే గ్రీన్ వ్యాలీ ఈ లేఅవుట్ వచ్చి DTCP approval layout అండి. ఈ లొకేషన్ ఎక్కడ వస్తుందంటే రాజుపాలెంకి టౌన్లో మెయిన్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి. రాజుపాలెం నుంచి నెల్లూరుకు పోయే రూట్లో వస్తుంది. ఈ లేఅవుట్లో ఆల్రెడీ సీసీ రోడ్లు, కరెంట్ లైన్లు, చుట్టూ ప్లాంటేషన్ కూడా జరుగుందండి. ఆల్రెడీ డెవలప్ కూడా చేసింది ఈ లేఅవుట్ని. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే వస్తుందండి. ఈ రాజుపాలెంకి చుట్టుపక్కల అంతా కూడా లేఅవుట్లు వేస్తున్నారండి. మంచి డెవలప్ అయ్యే ఏరియా. ఈ లేఅవుట్ నెల్లూరు నుంచి 9 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందండి. ఈ లేఅవుట్లో మనకి తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి ప్లాట్లు ఉన్నాయి, పడమర ఫేసింగ్ ప్లాట్లు కూడా ఉన్నాయి. ఇల్లు కట్టుకోవడానికి ఈ లేఅవుట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇన్వెస్ట్మెంట్ కూడా ఈ లేఅవుట్లో మీరు ప్లాట్స్ తీసుకుంటే హై రిటర్న్స్ అయితే వస్తాయండి. ఒక ప్లాట్ వచ్చి 27.5 అంకణం పడుతుందండి. ఇంకా రేటు విషయానికి వస్తే తూర్పు 85,000 చెప్తున్నారండి, పడమర వచ్చి 80,000 చెప్తున్నారు. కొంచెం నెగోషియబుల్ అయితే ఉంటుంది. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళు పైన నా నంబర్కి కాల్ చేయండి. ఇంకా మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఓకే అండి.